కళ్యాణదుర్గం పట్టణంలోని పలు రెస్టారెంట్లు, హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. నిబంధనలు పాటించకుండా ఫ్రిడ్జ్లలో నిల్వ ఉండే ఏ ఒక్క పదార్థం కూడా కస్టమర్లకు పెట్టకూడదని, అలా ఎవరికైనా చూసిన ఎడల ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేయాలని వారు తెలిపారు. కళ్యాణదుర్గంలో పలు హోటళ్లు మరియు డాబాలలో నిల్వ ఉంచిన మాంసం మరియు ఇతర పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. వారికి నోటీసులు జారీ చేశారు.
చికెన్ తీయనా? కనపడుతుంది కదా. నువ్వు మరి ఏం మరి అబ్బా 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 మరి ఇట్లా చేస్తున్నారు, నాకు అర్థం కాలే. ఇది సోపు యూజ్
మార్నింగ్ ఉంది ఉంది సార్. 100% మీరు ఆలోచన బిల్ ఇస్తా.
నీకెంత 15 నిమిషాలు వచ్చేస్తుంది, ఒక 20 నిమిషాలు వచ్చేస్తుంది.
ఒక్క హండి వేయాలంటే $30 సార్. 30 లేకుండా నేను చేస్తాను.
నువ్వు
చూడండి సార్, మీకు ఈ రోజు నాకు వచ్చింది లిస్ట్ కూడా ఇస్తాను.
మళ్ళీ
ఇప్పుడేనా?
ఆయిల్ యొక్క డెన్సిటీ ఎంతవరకు యూజ్ చేయవచ్చు అనేది దాని మీద ఆయిల్ డెన్సిటీ అండి. అది 12, 10 వరకు ఉంది. ఫ్రెష్ ఆయిల్ ఇది మనకు అబౌట్ 20 అయితే తీసి పడేస్తాం.
Okay okay sir. Morning
అది కూడా రాయండి. టీపీసీ మీటరు, ఇది టీపీసీ మీటర్ అంటారు.
మార్నింగ్ అక్కడ 19 పాయింట్ ఏమో వస్తే చల్లేసింది కదా.
చల్లేసింది, జస్ట్ ఒక 5 పాయింట్లే కదా, అది చల్లేసింది.
అవును అవును.
ఎప్పుడు వేసింది ఆయిల్ ఇది?
సార్ ఇప్పుడే సార్, జస్ట్ హాఫ్ అన్ అవర్ ఉంది సార్. అది వాళ్ళు వచ్చి ముసరు తీసుకోపోయే వాళ్ళు పక్కన పెడుతుంటారు సార్, అది తీసుకో చేపిస్తాను నేను సార్.
ఇది హోటల్ కాదయ్యా, ఇది ఏంది? ఇది
పుష్కా సార్ అది.
మాసంలో మారుతుంది. మియా ఏమైనా పడితే ఎట్లా మియా?
సార్ లేదు సార్.
నువ్వు కౌంటర్లో ఉంటావు, మీరు ఉంటారు, పైన పోతే ఏమైనా పడేది ఎట్లా పరిస్థితి?
సార్
ఒక మాట ఎట్లా పరిస్థితి?
అవును సార్, అవును సార్. సార్ లోపల కూడా మా మాస్టర్ కూడా మేము సార్, మేమే వంట చేసుకుంటాం సార్.
ఉంటావు నువ్వు, కరెక్టే, నేను కాదంటలేను.
అవును సార్.
ఏమైనా పడింది పరిస్థితి ఏంటి?
సార్ లేదు సార్, చేయించుకుంటాను సార్.
ఈ ఫ్లోరింగ్ బాగాలేదు, ఈ కట్టెలు ఇక్కడనే, షేరు ఇక్కడనే, ఇది శుభ్రత లేదు, సూచన లేదు.
సార్
బాబు దీనికి నోటీస్ ఇస్తాం మేము. మీరు పబ్లిక్ డబ్బులు తీసుకుంటున్నారు, ఫ్రీ సర్వీస్ చేస్తలేరు కదా, ఎట్లా ఉండాలి ఫుడ్?
లేదు సార్, చేసి లేదు సార్, లేదు
అల్లా అంటే కూడా మళ్ళీ ఎట్లా ఉంది చూస్తున్నావు కదా, ఇదంతా ఎట్లా ఉంది చూడండి, దరిద్రంగా ఉన్నారు సార్.
సార్.
అవన్నీ తీసేయచ్చు కదా, ఎందుకు అట్లా పెట్టుకున్నారు?
క్లీన్ ఫస్ట్ క్లీన్ చేసేసాను బాబు, క్లీన్ చేసేసి
అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు కదా. तुम्हें सोप नीट कर लेना, नहीं तो फिर आके हमारा बुला ला के ला कर देता हूँ।
ఓకే సార్. సార్ मैं करा दूँगा, बोलेगा ना मैं।
బిర్యానీ షాంపూ తీసుకో, బిర్యానీ షాంపూ తీసుకో.
ఈరోజు కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి హోటల్స్ను, రెస్టారెంట్స్ను, తర్వాత ఈ స్వీట్స్, బేకరీస్ అందరినీ ఇన్స్పెక్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మేము కళ్యాణదుర్గం కన్సల్ట్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అయిన రామచంద్ర గారు ఈ కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి హోటల్స్ను, రెస్టారెంట్లను తనిఖీ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ రోజు వరకు 5 రెస్టారెంట్లు, హోటల్స్ తర్వాత తనిఖీ చేసినాము. ఈ తనిఖీ భాగంలో కొన్ని ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ మిగిలిన కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఒక 2 రోజుల తర్వాత కూడా మళ్ళీ తనిఖీ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ తీసుకొని రన్ చేయాలని వ్యాపారస్తులు, ప్రతి ఒక్క వ్యాపారులు కానీ, ఈ హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వ్యాపారం చేయాలి. అటువంటి లేని పక్షంలో వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాము. బట్ ఇంకొకటి ముఖ్యంగా ఏం చెప్పడం అంటే ఈ యొక్క హోటల్స్లో టేస్టింగ్ సాల్ట్, సింథటిక్ కలర్స్ ఎక్కువ వాడుతున్నారు. ఈ సింథటిక్ కలర్స్ కానీ ఈ టేస్టింగ్ సాల్ట్ కానీ వాడకూడదు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈ హైజీన్ కండిషన్ బాగాలేనటువంటి హోటల్స్ కూడా కొన్ని ఉన్నాయి. హోటల్స్లో అంత దరిద్రంగా ఉన్నాయి, లోపల లైటింగ్ లేదు, తర్వాత మొప్పు మొప్పుకున్నది. అలాంటి వాళ్ళకు కూడా మేము నోటీసులు ఇచ్చాము. ఆ నోటీసులలో 10 రోజుల లోపల వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే పర్లేదు, లేదంటే ఆఫ్టర్ 10 రోజుల తర్వాత మేము వచ్చేది ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ పైన ఫైన్ వేస్తాము. అది జరుగుతుంది ఈరోజు.